City India News Telugu.
Welcome to Citi India News. Mahabub నగర్లో నేడు ప్రజావాణి ఫిర్యాదులను సత్వరం పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ జి రవినాయక్ అధికారులను ఆదేశించారు. ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా సోమవారం ఆయన సమీకృత జిల్లా అధికారుల కార్యాలయ భవన సముదాయంలోని సమావేశ మందిరంలో ప్రజల వద్ద నుంచి ఫిర్యాదులను స్వీకరించారు. వివిధ మండలాల నుంచి ఎక్కువగా భూములకు సంబంధించి వ్యక్తిగత సమస్యల పరిష్కారం కోసం పెన్షన్, ఉపాధి, ఉద్యోగం, వివిధ సమస్యలను పరిష్కరించాలని కలెక్టర్తో నేరుగా విన్నవించుకున్నారు. ప్రజావాణిలో అందిన ఫిర్యాదుల సంబంధిత అధికారులకు ఎండోర్స్ చేస్తూ పరిశీలించి చర్యలు త్వరగా తీసుకోవాల్సిందిగా ఆదేశాలు జారీ చేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఎప్పటి ఫిర్యాదులు అప్పుడే పరిష్కరించాలని, జాప్యం చేయొద్దని, దానివల్ల ఫిర్యాదుదారులకు ఇబ్బంది కలుగుతుందని, ఇదే విషయాన్ని కింది స్థాయి అధికారులకు తెలియజేయాలని చెప్పారు.
చిన్నప్పుడు కట్టుకొని ఉండాలి.
Jungle.